అయితే మిత్రులారా, మార్కెట్లోకి మరో కొత్త ఫోన్ వచ్చేసింది, ఒక కొత్త పోటీదారు. దీనికి చెప్పేదేమిటంటే ఈ సెగ్మెంట్లో కొత్త కింగ్ నేనే అంటోంది. ఇది బిల్కుల్ కొత్త రియల్మీ పీ మూడు. మిత్రులారా, మీరు చూస్తున్న ఈ పసుపు రంగు బ్రాండింగ్ అయితే బాగా పరిచయమైనదే, కానీ దీని లోపల ఉన్న విషయం గురించి చాలా పెద్ద పెద్ద డిమాండ్స్ చేస్తున్నారట. దీని డిజైన్ అంత ప్రీమియంగా ఉందంటారు, చేతిలో పట్టుకోవాలనిపించట. కానీ కేవలం లుక్తోనే సరిపోతుందా? అసలు శక్తి అంటే పనితీరు ఎలా ఉంది, కెమెరా ఎలా ఉంది, మరియు ముఖ్యంగా దీని ధర అంత అద్భుతంగా ఉందా? మీరు చెప్పేలా అన్నా ట్యాగ్ చేయండి అనిపిస్తుందా? ఈ రోజు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. అయితే త్వరగా దీని సీల్ తెరిచి చూద్దాం. రియల్మీ పీ మూడు నిజంగా కింగ్ అవ్వగలదా అని చూద్దాం. ఇదిగో, ఇది మన క్లాసిక్ రియల్మీ ఎల్లో డబ్బా. సైడ్ నుంచి స్లైడ్ చేస్తే మొదటగా ఈ చిన్న ప్యాకెట్ వస్తుంది. దానిపై మేక్ it real అని రాస్తుంది. దీనిలో ఏముందో చూద్దాం. ఒక సిమ్ ఈజెక్ట్ టూల్, కొన్ని కాగితాలు, ఇంకా ఒక మంచి క్వాలిటీ సిలికాన్ కవర్ ఉంది. బాగుంది. రియల్మీ ఫోన్ తీసుకున్న వెంటనే ప్రొటెక్షన్ కూడా సిద్ధమైంది. దీనిని పక్కకు పెట్టి ఇదిగో ఫోన్ స్వయంగా ఉంది. వావ్! దీనికి ఫస్ట్ లుక్ మీదకి వస్తాం. ముందుగా బాక్స్ లో ఇంకేముంది చూద్దాం. ఇక్కడ నలభై ఐదు what super VOOC charger ఉంది. ఇది మంచి విషయం. ఆరు వేలు ఎంఏహెచ్ పెద్ద బ్యాటరీకి ఫాస్ట్ ఛార్జర్ కూడా వెంటనే ఇచ్చారు. చివరిగా ఒక టైప్ నుండి టైప్ సి కేబుల్ ఉంది. అంటే బాక్స్లో ఉన్న వస్తువులు సాధారణమే, కానీ అవసరమైనవి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం మెయిన్ హీరో అంటే ఫోన్ మీదకి వస్తాం. ఓకే ఫ్రెండ్స్, వావ్! నా దగ్గర స్పేస్ సిల్వర్ కలర్ ఉంది. మరియు నేను చెప్పాల్సిన మొదటి విషయం ఏమిటంటే ఈ ఫోన్ దాని ధర కంటే చాలా ఎక్కువ ఖరీదైన ఫీల్ ఇస్తోంది. దీనికి ఉన్న ఇన్ హ్యాండ్ ఫీల్, నూట తొంభై నాలుగు గ్రాముల వెయిట్ బ్యాలెన్స్, ఏడు పాయింట్ తొమ్మిది ఏడు మిల్లీమీటర్ల సన్నని బాడీ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. వెనుక భాగంలో మ్యాట్ ఫినిష్ ఉంది కాబట్టి వేళ్ల ముద్రలు పడవు. సైడ్ ఫ్రేమ్ ప్లాస్టిక్ అయినా కూడా క్వాలిటీ బాగా సాలిడ్గా ఉంది. డిజైన్లో ఉన్న కర్వ్డ్ ఎడ్జెస్ ఈ ఫోన్కు ఫ్లాగ్షిప్ లుక్ ఇస్తున్నాయి. కానీ ఫ్రెండ్స్, ఈ ఫోన్లోని అతిపెద్ద మరియు ప్రత్యేకమైన విషయం దాని బలమైన నిర్మాణమే. ఈ ఫోన్ ఐపీ అరవై తొమ్మిది రేటింగ్తో వస్తోంది. సులభమైన భాషలో చెప్పాలంటే దీనిపై దుమ్ము, మట్టి, నీటి చినుకులు, భారీ వర్షం, ఇంతేకాదు high pressure water jet spray కూడా ఎలాంటి ప్రభావం చూపించవు. తప్పుగా ఫోన్ నీటిలో పడిపోయినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ ధరలో ఇంత బలమైన ఫోన్ నేను ఇప్పటివరకు చూడలేదు. కాబట్టి ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. పోర్ట్స్ మరియు బటన్ల విషయానికి వస్తే కుడివైపు వాల్యూమ్ మరియు పవర్ బటన్ ఉన్నాయి. కింది వైపు speaker grill, type C charging port మరియు సిమ్ కార్డ్ ట్రే ఉన్నాయి. ఓవరాల్ డిజైన్, బిల్డ్ విషయంలో మొదటి చూపులోనే రియల్మీ పీ మూడు మనసు దోచుకుంది. ప్రీమియం ఫీల్ పూర్తిగా ఉంది. అయితే ఇప్పుడు ఈ కింగ్ ముఖాన్ని తెరలేపుదాం. ఇదిగో అయిపోయింది. మిత్రులారా, ముందు ఉంది ఆరు పాయింట్ ఏడు అంగుళాల పెద్ద AMOLED display. ఇది సాధారణ డిస్ప్లే కాదు. ఇది నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో వస్తుంది. అంటే స్క్రోలింగ్, స్వైపింగ్ అన్నీ కూడా బట్టర్లా స్మూత్గా ఉంటాయి. AMOLED ప్యానెల్ వల్ల కలర్స్ బాగా పాపౌట్ అవుతున్నాయి. చాలా వైబ్రెంట్గా, పంచీగా ఉన్నాయి. కంటెంట్ చూడటానికి ఆనందం రెట్టింపు అవుతుంది. కానీ అసలు పరీక్ష బయట ఎండలో ఉంటుంది.
ఈ ఫోన్లో రెండు వేలు నిట్స్ పీక్ బ్రైట్నెస్ ఉంది. అంటే నేరుగా ఎండలోనూ స్క్రీన్పై అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. నేను దీనిపై హెచ్డిఆర్ వీడియోలు కూడా ప్లే చేసి చూశాను. డీటెయిల్స్ మరియు కాంట్రాస్ట్ టాప్ నాచ్గా ఉన్నాయి. బెజల్స్ కూడా చాలా పలుచగా ఉన్నాయి. అందువల్ల ఫుల్ స్క్రీన్లో వీడియోను చూడటం అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. కాబట్టి సినిమాలు, షోలు చూడటానికి లేదా సోషల్ మీడియా స్క్రోల్ చేయడానికి దీని డిస్ప్లే మీకు పూర్తిగా సంతృప్తిని ఇస్తుంది. అయితే లుక్స్ అయిపోయాయి, డిస్ప్లే కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక ఫోన్ను నిజమైన కింగ్గా విషయం గురించి మాట్లాడదాం, అది దాని పనితీరు. రియల్మీలో కొత్తగా వచ్చిన Qualcomm Snapdragon six generation chipset ఉంది. ఇది ఫోర్ నానో ప్రాసెసర్. ఇది పవర్ మరియు ఎఫిషియన్సీకి మంచి బ్యాలెన్స్ ఇస్తుంది. చేతిలో ఎనిమిది గిగాబైట్లు ర్యామ్ మరియు రెండు వందల యాభై ఆరు గిగాబైట్లు స్టోరేజ్ ఉంది. ఇప్పుడు ఈ నంబర్లకు రోజువారీ జీవితంలో అర్థం ఏమిటి? అర్థం ఏమిటంటే రోజు చేసే పనులు లాంటి యాప్లను ఓపెన్ చేయడం, పదిహేను నుంచి ఇరవై వరకు యాప్ల మధ్య స్విచ్ చేయడం, సోషల్ మీడియా వాడటం, ఇవి అన్ని ఫోన్ ఎలాంటి అడ్డంకి లేకుండా సాఫీగా చేస్తుంది. యాప్లు చాలా వేగంగా లోడ్ అవుతాయి. ఎక్కడా లాగ్ లేదా ఆటంకం అనిపించదు. ఇప్పుడు గేమింగ్ విషయానికి వస్తే మేము దీని మీద కూడా హై సెట్టింగ్స్ లో ఆడాము. గేమ్ ప్లే చాలా స్మూత్ గా ఉంది. హెవీ గేమింగ్ తర్వాత ఫోన్ కొంచెం వేడిగా అయినా ఇందులో పెద్ద కూలింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి హీట్ను బాగానే మేనేజ్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, దీని డిస్ప్లే నూట ఇరవై హెచ్జెడ్ కానీ లో తొంభై ఫ్రేమ్స్ పర్ సెకండ్కు ఇప్పటి వరకు సపోర్ట్ లేదు. మీకు అరవై ఫ్రేమ్స్ పర్ సెకండ్లో బాగా సాలిడ్ అనుభవం లభిస్తుంది. దీని స్కోర్ సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల దగ్గర వస్తుంది. ఇది ఈ ధర పరిధిలో చూస్తే చాలా ఇంప్రెసివ్గా ఉంది. పర్ఫార్మెన్స్ విషయంలో రియల్మీ పీ మూడు ఒక సాలిడ్ పర్ఫార్మర్. ఒక ఫోన్ కెమెరా బాగోలేకపోతే అది పూర్తిగా ఫోన్ అనిపించదు. మరి ఇప్పుడు దీని కెమెరాను చెక్ చేద్దాం. వెనుక రెండు కెమెరాలు ఉన్నాయి. ముఖ్యమైన కెమెరా సెన్సార్ యాభై మెగాపిక్సెల్స్తో ఎఫ్ ఒకటి ఎనిమిది అపర్చర్తో వస్తుంది. అలాగే రెండు మెగాపిక్సెల్స్ డెప్త్ సెన్సార్ కూడా ఉంది. సెల్ఫీ కోసం ముందు పదహారు మెగాపిక్సెల్స్ కెమెరా ఉంది. నేను దీన్ని పగటి సమయంలో ఇంట్లో తక్కువ వెలుతురులో కొన్ని ఫోటోలు తీశాను. పగటి వెలుతురులో మెయిన్ కెమెరా చాలా మంచి వివరాలు, జీవంతో ఉన్న ఫోటోలు తీస్తుంది. రంగును బాగా బయటపడతాయి. పోర్ట్రేట్ మోడ్లో ఎడ్జ్ డిటెక్షన్ బాగానే ఉంది. మీకు మంచి బ్యాక్గ్రౌండ్ కలర్ దొరుకుతుంది. అవును, నాకు ఒక విషయం కొంచెం అసహ్యంగా అనిపించింది. అది అల్ట్రావైడ్ సెన్సార్ లేకపోవడం. ఈ ధరకు ఇప్పుడు అల్ట్రావైడ్ ఉండాలి కదా యారు. తక్కువ వెలుతురులో మాట్లాడితే నైట్ మోడ్ సహాయంతో మీరు సరిపడే ఫోటోలు తీయొచ్చు, కానీ కొంచెం నాయిస్ కనిపిస్తుంది. వివరాలు మృదువుగా మారిపోతాయి. ఇది ఈ సెగ్మెంట్లోని చాలా ఫోన్ల కథే. వీడియో విషయంలో మీరు వెనుక కెమెరాతో నాలుగుకి ముప్పై ఫ్రేమ్స్ పర్ సెకండ్లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇది ఈ ధర పరిధిలో చాలా పెద్ద విషయం. ఫ్రంట్ కెమెరా ఒకటి సున్నా ఎనిమిది సున్నా పీ వరకు వీడియో తీస్తుంది. మొత్తానికి కెమెరా డీసెంట్గా ఉంది. సోషల్ మీడియా మరియు రోజువారీ వినియోగానికి ఇది బాగుంది. కానీ మీరు ఫోటోగ్రఫీకి చాలా ఆసక్తి ఉన్నవారైతే మీ అంచనాలు కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. ఇప్పటి వరకు ప్రయాణం ఎలా అనిపించింది? డిజైన్, బిల్లో పూర్తి మార్కులు, డిస్ప్లే కూడా అద్భుతంగా ఉంది, పనితీరు కూడా సాలిడ్గా ఉంది. కానీ దీనిని కింగ్ అని పిలవడానికి ఇది చాలా మాత్రమేనా?
మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియోను ఇక్కడి వరకు చూసి ఉంటే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఎరుపు నుంచి గ్రే చేయండి ఇలాంటి మస్త్ టెక్ వీడియోల కోసం. ఇప్పుడు ఆ ఫీచర్ గురించి మాట్లాడదాం. ఇది ఈ ఫోన్ డిజైన్ తర్వాత బిగ్గెస్ట్ హైలైట్ కావచ్చు, దాని బ్యాటరీ. దోస్తులు, ఈ పంచని ఫోన్లో రియల్మీ ఆరు వేల ఎంఏహెచ్ రాక్షస బ్యాటరీని అమర్చింది. ఆరు వేల ఎంఏహెచ్ అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా మీ ఫోన్ సులభంగా ఒకటిన్నర నుంచి రెండు రోజులు నడుస్తుంది. మీరు ఎంత హెవీ యూజర్ అయినా సరే రోజంతా గేమింగ్ చేయండి, వీడియోను చూడండి. ఇది పూర్తిగా యూజర్ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు అనుకుంటున్నారేమో ఇంత పెద్ద బ్యాటరీ ఛార్జ్ అవ్వడానికి యుగాలు పడతాయేమో అని, కానీ కాదు. రియల్మీ దీనికోసం నలభై ఐదు వాట్ల ఫాస్ట్ ఛార్జింగ్ కూడా ఇచ్చింది. కంపెనీ చెబుతోంది ఇది ముప్పై నిమిషాల్లో యాభై శాతం ఛార్జ్ అవుతుంది. ఇది ఇంత పెద్ద బ్యాటరీకి చాలా వేగంగా ఉంటుంది. అందువల్ల బ్యాటరీ విషయంలో ఈ ఫోన్ నిజంగా ఒక మృగంలా ఉంది. ఇక్కడ ఎలాంటి రాజీ లేదు. సాఫ్ట్వేర్ విషయానికి వస్తే రియల్మీ పీ మూడు realme UI ఆరుతో వస్తుంది. ఇది Android పదిహేను ఆధారంగా ఉంటుంది. ఇంటర్ఫేస్ చాలా క్లీన్గా, స్మూత్గా ఉంటుంది. మీకు నచ్చినట్లు మార్చుకునే ఎన్నో ఆప్షన్లు కూడా ఉంటాయి. అవును, ఇందులో కొన్ని అనవసరమైన యాప్స్ ముందే ఇన్స్టాల్ చేసి ఉంటారు, కానీ వాటిలో చాలా వాటిని మీరు తొలగించవచ్చు. భద్రత కోసం ఇందులో in display finger print sensor ఉంది. ఇది చాలా వేగంగా, సులభంగా పనిచేస్తుంది. ఫేస్ అన్లాక్ కూడా బాగానే పనిచేస్తుంది. కనెక్టివిటీకి కావాల్సిన అన్ని ఆప్షన్స్ లాంటి ఐదు జీ, డ్యూయల్ బ్యాండ్ వైఫై అన్నీ ఉన్నాయి. మరి మనం మన వీడియో చివరి దశకు వచ్చేసాం. ఇప్పుడు ఆ పెద్ద ప్రశ్నకు సమాధానం చెప్పే సమయం వచ్చింది. రియల్మీ పీ మూడు ఈ సెగ్మెంట్లో కొత్త కింగ్ అయ్యిందా? చూడండి, దీని మంచి చెడు పాయింట్లను అర్థం చేసుకుందాం. దీనికి డిజైన్ మరియు బిల్డ్ క్వాలిటీ అద్భుతంగా ఉంది. ప్రీమియం ఫీల్తో పాటు ఐపీఎల్ తొమ్మిది రేటింగ్ ఉన్న బలమైన నిర్మాణం. దీనిలోని నూట ఇరవై హెర్ట్జ్ AMOLED display అద్భుతంగా ఉంది. ఆరు వేల ఎంఏహెచ్ బ్యాటరీ లైఫ్ అద్భుతంగా ఉంది. నలభై ఐదు what charging కూడా వేగంగా ఉంటుంది. మరియు స్నాప్డ్రాగన్ ఆరు ఎట్ జనరేషన్ నాలుగుతో దీని పనితీరు కూడా చాలా బలంగా మరియు స్పష్టంగా ఉంటుంది. కెమెరా బాగుంది, కానీ ఎక్స్ట్రా వైర్ సెన్సార్ లేకపోవడం కొంత అసౌకర్యంగా ఉంది. అలాగే తక్కువ వెలుతురులో ఇంకా మెరుగ్గా ఉండొచ్చు. యాప్ ట్రేలో కొంతమంది అనవసరమైన యాప్స్ ఉన్నాయి. అయితే కొనాలా వద్దా అంటే మీరు ఒక అద్భుతమైన డిజైన్ ఉన్న, చేతిలో ప్రీమియంగా అనిపించే నిర్మాణం, వర్షం లేదా నీటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా ఉండే, అలాగే డిస్ప్లే మరియు బ్యాటరీ లైఫ్ టాప్ క్లాస్గా ఉండే ఫోన్ వెతుకుతున్నారా అంటే, అయితే ఆ విషయాల్లో రియల్మీ పీ మూడు నిజంగా కింగ్. ఇది లుక్ ఫీల్, బలమైన నిర్మాణం, బ్యాటరీ ముఖ్యమైనవిగా భావించే వాళ్ళ కోసం. ధర విషయానికి వస్తే దీని బేస్ వేరియంట్ పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. ఇవే ఫీచర్లకు ఇది చాలా మంచి ధర. కానీ చివరికి డబ్బు మీదే కాబట్టి నిర్ణయం కూడా మీదే. మీకు ఈ ఫోన్ ఎలా అనిపించింది? దీనిలో మీకు ఏ విషయం ఎక్కువగా నచ్చింది? మీరు దీన్ని కొనాలని ఆలోచిస్తున్నారా? దయచేసి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే, ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. దయచేసి దీనిని మీ ప్రియమైన స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మా అద్భుతమైన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బ్రేక్ టైం సున్నా ఐదు ఎస్. నేను మళ్ళీ మీతో త్వరలో, చాలా త్వరలో కలుస్తాను. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి.